ఆవడ, పెరుగు ఆవడ రెడీ అయిపోయింది. ఉబ్బుతాయి అన్నమాట. ఇలా వేసుకుంటే ఉబ్బుతాయి. ఇలా నా చేసుకుంటారు మీరు? ఎప్పుడైనా చేసుకున్నారా అండి ఇలా? నేనైతే ఇలా చేసుకుంటానండి, చూపించాను కదా మీకు. భలే ఉంటుందండి. ఇలా నా పద్ధతిలో నేను మీకు చూపించాను, నచ్చింది అనుకుంటున్నాను. ఈ పెరుగు ఆవడ మీకు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. పెరుగు గట్టిగా ఉంటే కనుక సిలుక్కోవాలి, చల్లకవం పెట్టి సిలుక్కుంటే బాగుంటుంది. కవం పెట్టి సిలికేసుకుందాం. కొన్ని నీళ్లు పోసుకుంటే బాగా చిక్కగా వస్తుంది అనమాట. మరీ పలచగా ఉండకూడదు, నీళ్ళు నీళ్ళు కింద కొంచెం మరీ గడ్డ గడ్డల కింద ముక్క ముక్కల కింద ఉండకూడదు అనమాట, పలచగా ఉండాలి. నీళ్ళు పోసుకుందాం. సరిపడా ఉప్పు చూసుకుని తర్వాత వేసుకుందాము. ఇంత మట్టుకు సరిపోతుంది. దీంట్లోనే నీళ్ళు పోసుకుందాం, సరిపోతుందండి. మరీ పలచగా ఉంటే బాగోదు కదా, చిక్కగానే ఉండాలి కాబట్టి ఇలాగా తిప్పేసుకుందాం. ఇక చూసారు కదా, అసలు ఏం ముక్కలు కూడా లేవు కదా, ఇలా ఉండాలన్నమాట. 3 పచ్చిమిరపకాయలు, ఈ 3 పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసి కుమ్మేసుకుంటాం. అలాగే 2 కరివేపాకు రెమ్మలు అనమాట, ఇవి కూడా ఇందులో వేసుకుని కుమ్మేసుకుంటాం. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కుమ్ముకుని వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఆవాళ్ళకి, పెరుగు ఆవాళ్ళకి ఇలా కుమ్ముకొని వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా, ఉప్పు పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఇలాగే 4 కూడా కచ్చపచ్చగా దంచేసుకుందాం. ఇలా చేసుకుంటే పెరుగు ఆవాళ్ళకి మరింత రుచినిస్తుందండి. మీరైతే ఎలా చేసుకుంటారు? నేనైతే ఎలా చేసుకుంటాను. ఇది నా పద్ధతిలో, నాకు మా అమ్మ నేర్పించిన పద్ధతిలోనే నేను చేసుకుంటున్నాను అనమాట. అయిపోయిందండి. ఇలా బరక బరకగా దంచుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. పోపు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయద్దు, మనం దంచుకున్నాం కాబట్టి అవసరం లేదు. కరివేపాకు కూడా అవసరం లేదు, దంచుకున్నాం కదండి. ఒక ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. అయిపోయిందండి, ఏగిపోయింది. ఇప్పుడు ఇది మనం మజ్జిగలో వేసుకుందాం. అలాగే ఎర్రటి గారెలు, కరకరలాడి ఎర్రగా ఉంటాయి అన్నమాట ఈ గారెలు, వేసుకుందాం. పొద్దున్నే టిఫిన్కి కానీ సాయంత్రం మట్లు ఉపవాసం ఉంటారు, భోజనాలు చేయరు కదండి సాయంత్రం, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఉదయం టిఫిన్ కూడా బాగుంటుంది. బాక్సుల్లో పిల్లలకి బాక్సులకి టిఫిన్ కూడా బాగుంటుంది. చాలా బాగుంటాయండి ఇవి. నేనైతే ఇప్పుడు ఉదయాన్నే వేస్తున్నాను, సాయంత్రానికి మాకు అందరికీ కూడా టిఫిన్ అన్నమాట ఇది. మీరు ఇలానే చేసుకుంటున్నారా? ఎలా చేసుకుంటున్నారండి? అంతే అండి, పెరుగు కమ్మని పెరుగు ఆవడ రెడీ అయిపోయింది. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను నా పద్ధతిలో నేను మీకు చేసి చూపించాను అనమాట. సరేనా? నచ్చిందా అండి ఈ పెరుగు ఆవడ? నచ్చిందా మీకు? నేను మళ్ళీ సాయంత్రం చూద్దాం. మూత పెట్టేసుకుందాం. బాగా నానిపోయి ఈ పెరుగంతా కూడా ఈ వడ లాగేసుకుంటుంది. ఈ గారి లాగేసుకుని పీల్చేసుకుంటే చాలా బాగుంటుంది, ఉబ్బుతుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, ఇది ఎలా ఉంటుందో మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. మూత పెట్టి ఉంచేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, 2-3 గంటలు నానిపోతే సరిపోతుంది.